హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇంకా మీకు డైలీ చెప్తున్నదే హాఫ్ సారీ ఫంక్షన్ వీడియోస్ పరంగా అయితే day 4 అవుతుంది. అదే హాఫ్ సారీ ఫంక్షన్ పరంగా అయితే day 6 అవుతుంది అనమాట. ఇంకా ఈ బొమ్మలు ఆర్ట్లో చాలా చాలా ఫన్నీ విషయాలు అయితే దాగున్నాయి తను గీసిన బొమ్మలో. అంటే మన ఏదైనా అంటారు చూడు, చూసిన దాన్ని బట్టి కొన్ని ఉంటాయని అనడానికి ఇదే ఎగ్జాంపుల్ అనమాట. తన విషయంలో అది ఏంటేంటి గీసింది అన్ని డీటెయిల్గా చెప్పింది. ఒకటి మాత్రం తేడాగా కనిపించింది. కాకపోతే తన ఇంటెన్షన్ ఏంటంటే అది గిన్నె మాకు వేరే విధంగా అనిపించి చాలా నవ్వుకున్నాం. ఇంకా ఉదయం నుంచి వ్లాగ్ అయితే వీడియో షూట్ చేయలేదు. ఎందుకంటే ఈరోజు కొంచెం బద్ధకంగా ఉండి అలా అందరం మసుకేసుకొని పెద్దగా వీడియోస్ టైం స్పెండ్ చేయలేదు. కానీ అంటే రేపు హెల్దీ కాబట్టి, అదే రేపు స్నానం కాబట్టి అందరూ ఆ బిజీలో ఉండి పెద్దగా వీడియోస్ అయితే తీయలేదు. కాకపోతే ఇక్కడ డిస్కషన్ ఏంటవుతుంది, ఎలా ఉంటే అలా వీడియోస్ తీసేస్తావు సంధ్య, నువ్వు చెప్పాలి కదా వీడియో తీసే ముందంటే, అది నేచురాలిటీ అంటే నేను, వాళ్ళందరూ అంటారు అలా. అక్కడ ఆ డిస్కషన్ జరిగిందనమాట. ఇప్పుడు జునుగడు ఉంటాడు వీడియోలో, ఈరోజు చుట్కీ ఉందన్నమాట. స్టార్టింగ్ తనైతే ఉంది. ఇక్కడ ఈరోజు ఏమవుతుంది అంటే వంటకాల విషయంలో వంటలు ఏం ప్రిపేర్ చేయలేదండి. ఎందుకంటే పిన్ని, చిన్న పిన్ని, అదే మా మాయ వాళ్ళ అమ్మాయి అంటే చరిష్మా వాళ్ళ అత్త అనమాట. వాళ్ళిద్దరూ కలిసి ఒటంకీలు అంటారు, శ్రీకాకుళం చాలా ఫేమస్ అవి ఒటంకీలు, అలాగే గోధుపుండులు. ఇవి నడిపి తాతగారి కింద రెండు వంటలు చేయలేదు కానీ ఆర్డర్ ఇచ్చారనమాట. అవన్నీ పంచడానికైతే ఉన్నాయి. పంచడానికైతే వెళ్ళేసి వచ్చేసాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటి అంటే ఈరోజు మేనత్త అమ్మమ్మలు ముగ్గురు కలిపి హారతి కోసం గిఫ్ట్లు అయితే పంచుతున్నారనమాట. ఇక్కడైతే ప్రాసెస్ అవుతుంది. ఇక్కడ అందరు కూడా కప్పులు అయితే వేస్తున్నారు. అంటే స్వీట్లు వేయాలి కదా ప్రతి బాక్స్లో, ఆ ప్రాసెస్ అయితే అవుతుంది. హారతి ఇచ్చే ముందు ఇదంతా జరుగుతుందన్నమాట. కానీ ఇందులో కొందరు షోయింగ్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీడియోస్కి ఫొటోస్కి వేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే రియల్గా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా పరిచయం చేస్తాను, నాలాంటి వాళ్ళు ఉంటారు చాలామంది అనమాట. అది కూడా చెప్తాను, తను మీకు బాగా తెలుసు, ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈరోజు హారతి పాట కూడా చాలా బాగుంటుంది. వీడియో మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అంటే నిన్న చిన్న పిన్ని పాడింది మీకైతే హారతి పాట వ్లాగ్లో యాడ్ చేశాను. ఈరోజు నడిపిన్ని అదే రెండో పిన్ని పాడింది అయితే వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే వీళ్ళు ముగ్గురు గిఫ్ట్లు పనిచేశారు. తర్వాత స్నానం రోజు అంటే నాకు అది వీడియోస్ తీయడానికి అయితే నాకు కుదరలేదు, ఆ చుట్టాల హడావిడిలాట్లో చిన్న మాయాలన్నమాట, అంటే చరిష్మా వాళ్ళ చింతాత ఆ గిఫ్ట్లు అయితే పంచారు. ఇక ఇక్కడ వాళ్ళు సోయింగ్ అనమాట. గిఫ్ట్లు మేము అంటే కప్పులు వేసారు పిన్నాలు, జస్ట్ అడ్వర్టైజ్మెంట్గా మేము పంచుతున్నాం మేము పంచుతున్నాం అని చెప్పేసి చిన్న పిన్నాలు ఇస్తున్నారు కదా, అదైతే చూపిస్తున్నారు వాళ్ళు. చిన్నమాయ వాళ్ళని స్నానం రోజు వినాయకుడి పూజ అయిన వెంటనే వాళ్ళ గిఫ్ట్లు పంచారు. హెల్దీకి నేను సమయు అంటే చెల్లి చిందయ్యి నేను కలిపి ఇద్దరం షేర్ చేసుకుని అలా పంచేసాం. యాక్చువల్గా నేను అనుకున్నాను తను నాకు చెప్పాలి కదక్క, నువ్వు నాకు చెప్పకుండా ఇస్తావు అంది. సరే దానికి ఏముంది కలిసిపోదాంలే అని చెప్పేసి ఇద్దరం కూడా కలిసిపోయి ఆ రోజు హెల్దీ రోజు అయితే గిఫ్ట్లన్నీ పంచేసాము. కాకపోతే అవన్నీ వీడియో షూట్ చేయలేదు, కొంచెం ఆ చుట్టాలందరూ రావడం బిజీలో అదైతే మిస్ అయ్యింది. మాకు మా కెమెరామెన్ రాకపోయినా ఇంకో కెమెరామెన్ అక్కడ నాకు యాడ్ అయిందనమాట. అదేంటంటే మా పాప రాకపోయినా అసింత మా చెల్లి వాళ్ళ తోటికోళ్ళు అనమాట. అసింత కూడా నాకు బాగా సపోర్ట్ చేసింది, వీడియోస్ కాటికి బాగా తీసింది అన్నీ కూడా.
నేను కొన్ని దాంట్లో అటు ఇటు అయినా కూడా తను మాత్రం ఏది మిస్ అవ్వకుండా చక్కగా తీసింది. ఇంకా అలా అల్లర్లు అవుతూ అవుతూ ఉంటాయి డిస్కషన్లు. ఇగో ఇది ఇగో ఉంది కదా pink colour, white colour, blue colour dress వేసుకొని, అది ఫోటో షూట్ వరకు, వీడియో షూట్ వరకు నేను వేస్తున్నట్టు ఉండాలి కదా అని చెప్పేసి వేసిన కప్పు తీసి మళ్ళీ వేసింది. అది పట్టదు చూడండి ఎంతసేపు గింజుకుంటుందో. ఇంకా అక్కడ స్టోరీ బాగుంటుంది అనమాట. కానీ నేను వీడియో కట్ పట్టేసింది పట్టేసింది అది పట్టదు, చాలాసేపు గింజుకుంటుంది. అదంతా సరదాగా ఉంటుందిలేండి, అంటే తనకి ఏడిపించడం అనేది కాదు, అక్కడ స్టోరీ బాగుంటుంది అనమాట. వద్దే కప్పు తీకంటే తీసేసింది, నేను వేస్తాను కదా అని అదేం పట్టి చావట్లేదు. ఇంకా స్వీట్లన్నీ వేసేసిన తర్వాత ఇవన్నీ లోపలైతే పెట్టేస్తారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ పెట్టేసిన తర్వాత డ్రింకులు ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది, హారతి పాట వీడియో ఒకసారి ఎంజాయ్ చేసేయండి. అయితే రెండు పాటలు అయితే ఫస్ట్ చిన్న పిన్ని పాడేసింది, అది నేను వీడియో చేయలేదు ఎందుకంటే నిన్న పాడారు కాబట్టి పిన్నిది యాడ్ చేయలేదు. చిన్న పిన్ని నిన్న యాడ్ చేశాను, ఈరోజు నడిపి పిన్నిది వస్తుంది అనమాట. చాలా చాలా బాగా అయింది. 3 రోజులు హారతులు కూడా చాలా బాగా సరదాగా అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా డీటెయిల్గా నేనైతే చెప్పలేను కానీ బాగుంది అంతానే. ఇప్పుడైతే పాట అయితే మిస్ అవ్వకుండా వినండి, చాలా చాలా బాగుంటుంది.
నోములను మాకొసగిన మాతవు నీవే, మాంగళ్య ప్రాణమైన పడుతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులమమ్మ, మాంగళ్య ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులమమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మకు ప్రాణముగా నమ్మితిమమ్మ, పసుపు గౌరమ్మకు ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికిడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులని మాకివ్వమ్మ, పచ్చనైన గాజులని మాకివ్వమ్మ, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివి నీవే, శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివి నీవే, శాంభవి నీవే. హరితలో రథము చేయు మంగళ గౌరి, హరితలో రథము చేయు మంగళ గౌరి, తదియ నోములనే తదియ నోములనే పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళ దేవికి మంగళారతి. నిలువో నిజ శోభులకు నిత్యహారతి, నిలువో నిజ శోభులకు నిత్యహారతి. తేజోభ్యంగా వెలిగే దివ్యహారతి, తేజోభ్యంగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. సీతకు రాముడు దైవం, అడవులనైనా అయోధ్యనైనా రామయ్య సీతమ్మల కళ్యాణం. రామయ్య సీతమ్మల కళ్యాణం. సీతే రాముడి కట్నం, ఆ సీతకు రాముడు దైవం. సీతాడిగిన వరం ఒకటి, చిటికెడి పసుపు కుంకుమలే. రాముడు అడిగిన నిధి ఒకటి, ఆ సీతమ్మ పెన్నిదే. సీత అడిగిన వరం ఒకటి, చిటికెడి పసుపు కుంకుమలే. రాముడు అడిగిన నిధి ఒకటి, ఆ సీతమ్మ పెన్నిదే. 7 అడుగుల నడచేది, 7 జన్మల కలయొకటి. పడతులకైనా పురుషులకైనా బంధం నూరేళ్ల సౌభాగ్యం. ఆ బంధం నూరేళ్ల సౌభాగ్యం. సీతే రాముడి కట్నం, ఆ సీతకు రాముడు దైవం. ఆ జన్మకు వరం ఒకటి, మనిషిని తల్లిగా జన్మనివ్వడం. పురుష జన్మకు విలువ ఒకటి, ఆశకు అమ్ముడు పోకపోవడం. ఆడ జన్మకు వరం ఒకటి, మనిషిని తల్లిగా జన్మనివ్వడం. పురుష జన్మకు విలువ ఒకటి, ఆశకు అమ్ముడు పోకపోవడం. రామ కథలుగా వెలచేది, ప్రేమ రుజువుగా నిలచేది. ఆనాడైనా ఈనాడైనా రామయ్య సీతమ్మల కళ్యాణం. రామయ్య సీతమ్మల కళ్యాణం. రెండు పాటలు పాడి. సీతే రాముడి కట్నం, ఆ సీతకు రాముడి దైవం.
పాట ఎలా ఉంటారా పాడాలా మరి? డబ్బులు ఒక 2000 3000, పాటకు 1000 రూపాయలు.
అయితే డబ్బులు పాడుతున్నారా?
నాకైతే నా మైక్ కొన్నందుకు ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. మైక్ పెట్టడం వల్ల పాటలు అనేది చాలా బాగా వినిపించాయి. ఇన్నాళ్ళకు నా మైక్ కోసం నా మైక్ కొన్నందుకు వర్తి అనిపించింది అనమాట. కాస్ట్ పెద్ద ఏం కాదు, కానీ అది కూడా అనౌన్స్మెంట్ చేసినందుకు, డబ్బులు పెట్టినందుకు నాకు ఫుల్ఫిల్ అవ్వలేదు అనుకున్నాను. కానీ ఈ విధంగా మా చరిష్మా పుణ్యమా అంటూ ఫుల్ఫిల్ అయ్యింది. ఇంకా హారతి అయిపోయిన వెంటనే చిన్న బర్త్డే పార్టీ జరిగిందండి. స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. ఈ బర్త్డే పార్టీ ఏంటంటే మా సాయిదనమాట. ఇంకా చాలా ఇన్స్టాగ్రామ్లో సాయి పైన చాలా రీల్స్ అనేవి వస్తాయి. ఆ రీల్స్ అన్నీ సాయికి నేను సెండ్ చేస్తూ ఉంటాను సరదా. అంటే జస్ట్ మాయ కొడుకు, దానికి తోడు ఎక్కువ మేము అందరం క్లోజ్గా ఉంటాం కాబట్టి, ఎకటాలు ఆడుకుంటాం కాబట్టి తను ఏం ఫీల్ అవ్వడు. అలా అని చెప్పి ఫీల్ అయ్యేలా ఉంటే మేము కూడా ఏం అనం కదా, తను టేక్ it ఈజీగా తీసుకుంటాడు కాబట్టి, ఆ బాండింగ్ ఉంది కాబట్టి సాయితో బాగా ఆడుకుంటాము మేమందరం కూడా. చాలా మంచి, అంటే అది ఆ బాండింగ్ బాగుంటుంది అనమాట. మాయ పిల్లలు అనేసి కాకుండా ఒక ఫ్రెండ్లీగా అలా బాగుంటుంది మా బాండింగ్ అంతా కూడా. ఇంకా సాయికి బర్త్డే కేక్ అయితే చిన్నది తీసుకొచ్చారు. మేము అది మొఖానికి రాసి రాసి సగం పెండ చేసాము. ఫస్ట్ వాళ్ళ వదినలు ఎవరంటే సమయు, రమ్య, అస్మిత వాళ్ళ వదినలు అనమాట. ఫస్ట్ తినిపించండి, నేను వీడియో తీస్తున్నాను కదా తినిపించండి అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకి చిన్న హింట్ ఇచ్చి రాద్దామని చెప్పేసి డిసైడ్. ఎందుకంటే బర్త్డే అంటే ఆటోమేటిక్గా కేక్ ఈ రోజుల్లో తినేదానికన్నా రాసేదే ఎక్కువైపోతుంది ఈ రోజుల్లో, అది స్పెషల్ అనమాట. కాకపోతే పెద్దవాళ్ళందరూ కూడా తినే వస్తువు అలా పాడు చేశారు పాడు చేశారు అంటారు, కానీ మనకు అదే సరదా. ఇంకా అది అయిపోయిన తర్వాత చాలామంది అయితే వచ్చారు. ఫస్ట్ స్టార్టింగ్ అయితే కేక్ కట్ చేయగానే ఇంకా అందరూ కూడా బర్త్డే విషెస్ అది చెప్పడం చేయడం పిల్లలందరూ కూడా అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత వెంటనే చిన్నమాయకి, చిన్నత్తకి, అమ్మమ్మకి తినిపించే, అమ్మమ్మ ఏంటంటే అప్పుడే లోపలికి వెళ్ళింది, వాష్రూమ్కి వెళ్ళింది, అమ్మమ్మ లేదనమాట. చిన్నమాయకి, చిన్నత్తకి, అక్కడ ఉన్న పెద్దవాళ్ళకి ఏదో కొద్ది గొప్ప తినిపించాడు. ఇదంతా ప్రాసెస్ అయ్యేలోపు మేమైతే సమయు, రమ్య, నేను, అసంతా డిసైడ్ అయిపోయామన్నమాట. ఇంక ఈడికి సారీ ఈడు అంటున్నానంటే మాకు ఆ క్లోజ్నెస్ బట్టి అలా ఈడు అని వస్తుంది. చాలామంది అది కూడా ఈడు అన్నారని చెప్పేసి ఫీలింగ్ కూడా ఉంటాయి, చాలా వీడియోస్లో చూశాను. ఇంకా అది ఆ థ్రిల్లో కూడా వీడికి ఏదైనా పట్టిద్దామని చెప్పి మేమైతే డిసైడ్ అయ్యి ఉన్నాం. అప్పటికి ఇంక మేము డ్రెస్సులు చేంజ్ చేసాం, ఎందుకంటే అప్పటికి 8 అయిందనమాట. టిఫిన్లు అది రెడీ చేయాలి అని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేస్తే మళ్ళీ మా సిద్ధు ఒప్పుకోలేదు, రావద్దున డ్రెస్సులు ఎలా మార్చేసారు, కేక్ తెచ్చాను చెప్పాలి కదా సిద్ధు అంటే సర్ప్రైజ్ ఎలా చెప్పేస్తాం ముందే అన్నాడు. సరే అని చెప్పేసి మళ్ళీ డ్రెస్సులు చేంజ్ చేసి వచ్చాం. ఇంకా ఆడవాళ్ళకి ఇంక నైట్ అయ్యేసరికి నైట్ వేసుకోవాలి ఖచ్చితంగా. ఫ్రీ అయినప్పుడు ఇంత ఫంక్షన్లో చాలా చాలా బిజీగా వాళ్ళు ఉంటారు, నేనైతే కాదు వాళ్ళందరూ ఉంటారు కాబట్టి రిలీఫ్ అవడానికి అయితే డ్రెస్సులు అయితే చేంజ్ చేసేసారు.
ఇంకా చిన్నమాయికి చిన్నత్తకి స్వీట్ తినిపించిన తర్వాత స్టోరీ మామూలుగా ఉండదు. చాలా వరకు వీడియోస్ ఏంటంటే ఈ ఆడుకునే హడావిడిలో వీడియోస్ అది తీయలేదన్నమాట. మేము రేపు హెల్దీ కానీ ముందు రోజు కేక్ హెల్దీ ఆడేసాము. ఇంకా ఫస్ట్ కొంచెం సాంప్రదాయంగా ఉండాలి కదా, అత్తకి మాయకి తినిపించినంత వరకు వెయిట్ చేసాము. ఇంకా వాళ్ళ వదినలు కూడా తినిపించమని చెప్పినప్పుడు అసలు స్టోరీ ఉంటుంది. ఇంకా అందరూ వెయిట్, ఇంకా సడన్గా కరెంటు కూడా లేదండి, అదంతా ఇన్వర్టర్ మీద ఆ లైట్లు ఉన్నాయి కాబట్టి వీడియో కొంచెం డల్గా ఉంటుంది. అంతా ఆడిసాం, ఎక్కడొక్కడ సెట్ అయ్యే ఫొటోస్ అన్నీ తీసుకున్న తర్వాత అప్పుడు కరెంట్ వచ్చింది. ఇంకా ఉదయం నుంచి నా వీడియోలో జున్నుగాడు కనబడలేదేమో అనుకుని అకుండా వెనక్కి ఉన్నాడు అనమాట. చుటికీ ఈరోజు ఉంది కానీ జున్నుగాడు అసలు ఉదయం నుంచి నా వీడియోలో కనిపించలేదు. ఇంకా అందరికీ తినిపించిన తర్వాత అత్తలు అంటే అత్తలు అంటే మా అమ్మ, పిన్ని, చిన్న పిన్ని అనమాట. ఇంకా ఈ ప్రాసెస్ అయ్యేలోపు కేకులు అయితే సైడ్ నుంచి తీసుకొని రాసేసుకున్నారు. ఇక అయిపోయింది అనమాట, అంతన్న పెంట పెంట అయిపోయింది. సాయికి కూడా చిన్న కేక్తో మేకప్ కూడా చేసాము. అమ్మమ్మ అయితే వచ్చింది, అమ్మమ్మకి అయితే పెద్ద కదా తినిపించేశారనమాట. ఇంకా బిగ్ హిట్లర్ అని చెప్పొచ్చు తను. ఇంకా ఈసారికి ఎంతమంది ఫ్యామిలీకి అంతటికి మెయిన్ మూలస్తంభం తనే, తన వల్ల ఇదంతా ఇంత పెద్ద ఫ్యామిలీ అయితే అయ్యింది. ఇంకా బర్త్డేకి మాయేమో ఈ సడన్గా సిద్ధు కేక్ అని చెప్పేసి తెచ్చినా కూడా మాయ అప్పటికప్పుడే రాయగడ వెళ్ళి స్వీట్లు మిక్చర్ అన్నీ తీసుకొచ్చారు. ఇంక వదిలిన డ్యూటీ వదిలిన చేస్తున్నారు అనమాట. వీళ్ళ డ్యూటీ ఏంటంటే ఇంకా కేకులు అది సప్లై చేయడం, ఇవ్వడం, చేయడం. నేను అదంతా వీడియోస్ ఇక్కడ కేక్ తినేస్తుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న మొక్క అయితే మేము షేర్ చేసుకుంటాము అంతే. సైన్యం ఎక్కువ, కేక్ చూస్తే చిన్నది ఉంది. ఇక్కడ అందరికీ కూడా రమ్య చిన్న చిన్న మొక్క అనేది అంటే ఉన్న చిన్న దాంట్లో అయినా అందరము షేర్ చేసుకుంటాం. చిన్నదైనా చిన్న చిన్న చిన్నది నాకైనా అడ్జస్ట్ అయిపోతాం అన్నమాట. అందరం కలిపి షేర్ చేసుకుంటాము. అప్పటికైతే నేనైతే ఫేస్ వాష్ చేస్తాను, ఎందుకంటే సిద్ధు ఫేస్ అంతా బాగా మెత్తేశాడు. ఇంకా ఇదంతా అయిపోయి సరే రిలాక్స్ అయిపోయామని చెప్పరికి ఇంకా మా మాయ వాళ్ళ అమ్మాయి వచ్చి ఇంకో ఉన్నది మెత్తేసింది, పేడ పేడ అయిపోయింది. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఈరోజు వంటకాలు ఏంటో చెప్పాను, హారతి పాట ఏంటో చూపించాను. ఈరోజు రేపు స్నానము హెల్దీ రోజు వీడియోస్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ చుట్టుకి.